QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం గెలుపు నాదే అనే ఒక యుక్తి కథను మనం విందాం. అంతకాలంగా మాలవిక దేశానికి ఉన్న కోశాధికారి చనిపోవడంతో ఆ స్థానంలో మరో కొత్త కోశాధికారి కావలసి వచ్చాడు. రాజ్యంలోని ధనాగారమంతా అతని అధీనంలో ఉంటుంది కాబట్టి అతడు చాలా నమ్మకమైనవాడు, డబ్బు మీద ఆశ లేనివాడు కావాలి. అటువంటి వాని గురించి రాజుగారు రాజ్యమంతా చాటింపు వేయించాడు. ఆ పదవి గురించి చాలామంది వచ్చినా రాజుగారు పెట్టే పరీక్షకి నిలువలేక వెనక్కిపోతున్నారు. కానీ రాజుగారు పెట్టే పరీక్షలో ఓడిపోయిన వారెవరికీ వారు ఎందుకు ఓడిపోయారో అర్థం కాలేదు. మేం పరీక్షలో పొరపాటు ఏం చేశాం అని రాజుగారిని అడిగే ధైర్యము ఎవరికీ లేదు. ఇలా ఉండగా చివర్లో మాధవుడు అనే యువకుడు ఆ పనిని గురించి రాజధానికి వచ్చి రాజుగారిని కలిశాడు. అతడిని చూశాక, ఇవాళ మాకు వేరే రాజకార్యం ఉంది కనుక నీవు రేపు ఉదయం రా, ఈ రాత్రికి మా అతిథి భవనంలో బస చేయవచ్చు అన్నారు రాజుగారు మాధవుడితో. ఒక భటుడు మాధవుడిని వెంటబెట్టుకొని అతిథి భవనానికి తీసుకువెళ్ళి భవనపు అధికారికి ఈయనకి ఒక గది ఇచ్చి మంచి చెడ్డలు చూడండి అని చెప్పి భటుడు వెళ్ళిపోయాడు. భవనం అధికారి మాధవుడికి ఒక చక్కటి గది చూపించి, ఇప్పుడే పరుపు మార్పించి దుప్పట్లు కొత్తవి పరిపించాను, హాయిగా భోజనం చేసి విశ్రమించండి. విశ్రమించి ఉదయాన్నే రాజదర్బారుకు వెళ్ళండి అని వెళ్ళిపోయాడు. మాధవుడు మంచం మీద ఒరిగి రేపు రాజుగారు తనకు పెట్టబోయే పరీక్ష ఏమిటా అని ఆలోచిస్తుండగా అతడి వీపుకు ఏదో గట్టిగా తగిలింది. ఏమిటా అని లేచి దుప్పటి ఎత్తి చూసేసరికి చిన్న మూట కనపడింది. ఆశ్చర్యంతో మూట విప్పి చూస్తే ఖరీదైన 10 వజ్రాలున్నాయి. వాటి ఖరీదు ఎంత లేదన్నా 1,00,000 వరహాలు ఉండొచ్చని అంచనా వేసి భద్రంగా ఆ మూటని తన సంచిలో భద్రపరుచుకున్నాడు మాధవుడు. మరునాటి ఉదయాన్నే మాధవుడు రాజదర్శనానికి వెళ్ళాడు. రాజుగారు మాధవుడి వివరాలు, విద్యార్హతలు కనుక్కొని, అబ్బాయ్, నువ్వు కోశాధికారి పదవికి తగవు అన్నాడు కోపంగా. ఏ పరీక్ష పెట్టకుండా పదవికి అతడిని పనికిరాడని ఎందుకంటున్నారో మంత్రితో పాటు సభలో ఎవరికీ అర్థం కాలేదు. ఇంతలో మాధవుడు, మహారాజా, మీరు పెట్టిన పరీక్షలో నేను నెగ్గాను కనుక ఈ పదవి నాదే అన్నాడు. ఆ మాటలకు రాజుగారు ఆశ్చర్యపోయి, ఏం పరీక్ష పెట్టాను అన్నాడు. దానికి కోశాధికారి కావలసిన వాడికి ముఖ్యమైనది పరాయి సొత్తు మీద ఆశ ఉండకూడదు. ఆ విషయం కనిపెట్టడానికే మీరు రాత్రి నా దుప్పటి కింద వజ్రాల మూట పెట్టారు. మరొకరైతే ఆ మూట ఆ గదిలో అంతకుముందు బస చేసిన వారు ఎవరో మర్చిపోయి వెళ్ళి ఉంటారు కనుక సొంతం చేసుకుంటే పోలా అన్న దురాలోచనతో మూట విషయం ఎవరికీ చెప్పకుండా దాచుకుంటారు. అదే మీ పరీక్ష. ఇదిగో మీ వజ్రాల మూట అని తన సంచిలో దాచిన వజ్రాల మూటని మహారాజు గారి ముందుంచాడు మాధవుడు. రాజుగారు ఆశ్చర్యపోతూ, ఆ మూట ఎవరో మర్చిపోయి ఉంటారనుకోకుండా నేను పెట్టానని ఎలా అనుకున్నావు అన్నాడు. దానికి మాధవుడు నవ్వి, రాజా, దీనికి పెద్ద తెలివితేటలు అవసరం లేదు. నాకు గది చూపించే ముందు మీ అధికారి పరుపు దులిపి కొత్త దుప్పట్లు పరిచానన్నాడు. పరుపు దులిపి సర్దేటప్పుడే ఆ మూట ఉంటే అతడికి కనిపించును కదా అంటే, అప్పటికి లేకుండా నేను నగరం చూడ్డానికి బయలుదేరి వెళ్ళినప్పుడు కావాలని పెట్టారని సులువుగా గ్రహించాను అన్నాడు. అతని నిజాయితీతో పాటు సూక్ష్మ బుద్ధికి మెచ్చి వెంటనే మాధవుడిని కోశాధికారిగా నియమించాడు రాజు. విన్నారు కదా గెలుపు నాదే అనే కథను. కాబట్టి ఎవరికైనా సూక్ష్మ పరిశీలన జ్ఞానము, సమయస్ఫూర్తి ఉంటే అటువంటి వారిని వెతుక్కుంటూ పదవులు వస్తాయని చెప్పడానికి గెలుపు నాదే అనే కథను ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత వీడియోలో ఇంకో కథను విందాం. అంతవరకు సెలవు.